జై శ్రీరామాచార్య.
జై శ్రీరామ్.
ఆచారాలు అంటే ఏమిటి? ఈ ఆధునిక కాలంలో కూడా ఆచారాలు పాటించాల్సిన అవసరం ఉందా?
ఆచారం అంటే ఏమిటి? మంచి ప్రశ్న. ఆచారము, ఆచరణ, ఏదైతే ఆచరిస్తామో దాన్నే ఆచారము అంటాము. అందుకే మన ఆచరణ అనేది ఎప్పుడు మొదలవుతుంది? ఆలోచనతో మొదలవుతుంది. లోచనము అంటే ఏంటిది? కన్ను. మళ్ళీ ఆలోచనము అంటే ఏంటిది? సంపూర్ణమైన మన అంతర్దృష్టిని ఆలోచన అంటారు. అంటే మన మనసుని ముందు మనం గ్రహించగలగాలి, మన బుద్ధిని మనం ముందు గ్రహించగలగాలి. మనకు మార్గదర్శకులు ఎవరు? మనసు. మనసుకు మార్గదర్శకులు ఎవరు? బుద్ధి. అంటే మనం అంతర్వీక్షణ ఎప్పుడైతే చేసుకుంటామో, మన దృష్టిని ఎప్పుడైతే మన ఆంతర్యంలోకి మనం మలుపుకుంటామో అప్పుడు మనకు సత్యం ఏందో గోచరిస్తుంది. అయితే మరి తెలియాలంటే ప్రతిదానికి ఒక శిక్షణ కావాలి, ప్రతిదానికి ఒక శిక్షణ కావాలి. అయితే హిందువులు అని వాళ్ళు ఉన్నారు. హిందువులకు ఒక ఆచారం ఉన్నది, ప్రతి ఇంటికి కూడా ఒక ఆచారం ఉంటుంది. ఆ ఆచారం తెలియడం వల్ల మనకు వచ్చే లాభం ఏమిటి అంటే, పెద్దవాళ్ళు ఫలానా ఏదో ఆలోచించి పెద్దవాళ్ళు ఏదో ఆచరణ చేయడం జరిగింది, మళ్ళీ దాన్ని పరంపరంగా తీసుకొని ఆ తర్వాత తరం వాళ్ళు కూడా దాన్ని ఆచరించడం జరుగుతుంది. అంటే ఈ తాతలు, మన ముత్తాతలు వీళ్ళు ఉన్నారు. ఉన్నారా ముత్తాతలు? బ్రతికే ఉన్నారా? బ్రతికి లేరు.
లేదు.
మరి లేరంటారా? ఇప్పుడు మాకు మా ముత్తాత లేకుండానే మనం వచ్చినామా ఇక్కడికి? ఈ భూమి మీద మనకు రావాలంటే తల్లిదండ్రులు ఎంత కారణమో ఆ తల్లిదండ్రుల తల్లిదండ్రులు కూడా అంతే కారణము, ఆ 10 తరాల ముందు వాళ్ళు కూడా అంతే కారణము.
అవును. అంతే కారణం.
మీ 10 తరాల కింద మీ తాతకు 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 వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎవరైనా చూసామా మనం?
లేదు.
చూడలేదు. మరి ఇంట్లో ఏదైతే పద్ధతిని మనం పాటిస్తూ ఉన్నామో ఆ పద్ధతి ఎక్కడి నుంచి వచ్చింది? మన తల్లిదండ్రులకు వాళ్ళ తల్లిదండ్రులు చెప్పడం జరిగింది, వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ తల్లిదండ్రులు చెప్పడం జరిగింది.
వాళ్ళ తల్లిదండ్రులు.
అంటే ఒక ఆచారం అనేది ఇంట్లో ఉండడం వల్ల ఏం జరుగుతుంది అంటే మన మూలాలు ఏంటో మనకు తెలుస్తాయి.
హ్మ్.
ఆ ఆచారమే కనుక లేకపోయింది అనుకోండి, మనం అనాథలం ఉన్నట్టే అన్నది అర్థము.
అవును.
మనకు పూర్వీకులు ఉండకపోవచ్చు, దేహంతో ఉండకపోవచ్చు, కానీ వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తే ఈ ఆచారము. అంటే మా ఇంట్లో ఇటువంటి పద్ధతి అనేది ఒకటి ఉన్నది. ఆ పద్ధతి అనేది ఎందుకున్నది? మా కుటుంబ జీవన విధానానికి ఇటువంటి పద్ధతి అయితే సరిపడుతుంది, ఈ పద్ధతితో జీవించినట్టయితే మా కుటుంబంలో అందరూ మనశ్శాంతిగా ఉంటారు. అంటే సౌఖ్యమైన జీవితం కావాలి, శాంతియుతమైన జీవితం కావాలి అంటే ఆచారం అనేది పాటించాల్సి ఉంటుంది. అది కుటుంబం వరకు నేను పరిమితి చేసి చెప్పింది ఇది. మరి సామాజికంగా కూడా ఆచారాలని ఉంటాయి. సంపూర్ణంగా హిందూ మతాన్ని తీసుకోండి, హిందువుల దసరా అనేది ఏ ఒక్క ఇంటికో పరిమితమైనదా? అది దసరా జరుపుకోవడము, బతుకమ్మ జరుపుకోవడము, దీపావళి జరుపుకోవడము, ఉగాది జరుపుకోవడము, శ్రీరామనవమి జరుపుకోవడము, శ్రీకృష్ణాష్టమి జరుపుకోవడము, గీతా జయంతి జరుపుకోవడము, ఇది ఏదైనా ఒక ఇంటికి పరిమితమైందా? ఇది కాదు, ఒక జాతికి పరిమితమైనది. అంటే సామాజికంగా, మొత్తం సామాజికంగా అందరము కలిసి జరుపుకునేది. అంటే శ్రీరామనవమి అనేది సీతారాముల వివాహము ప్రతి ఏటా జరుపుకోవడం ఏంటిదన్నది మన ఆచారం అది. ఉగాది ప్రతి సంవత్సరం జరుపుకోవడం ఏంటిది? అది మన ఆచారం అది. అంటే ఉగాది జరుపుకోవడం వల్ల మనకు ప్రకృతికి సంబంధించిన విద్య ప్రాయోగికంగా అందుతుంది. మీకు అందరికీ తెలిసిందే, మీకు తెలిసినట్టు థియరీ ఉంటుంది, ప్రాక్టికల్స్ ఉంటాయి. థియరీ చదివినంత మాత్రాన విషయం మీద పట్టు వస్తుందా?
లేదు. ప్రాక్టికల్స్ చేసినప్పుడే విషయం మీద పట్టు వస్తుంది. విషయం చెప్పాలంటే ప్రాక్టికల్స్ చేస్తే థియరీ చెప్పాల్సిన పనేం లేదు, అది మీరే చదువుకుంటారు. ప్రాక్టికల్స్ చేస్తే థియరీ చెప్పాల్సిన పనేం లేదు, ఎందుకంటే విషయం మీద పట్టు వచ్చింది. కేవలం దానికి అక్షర రూపాన్ని మనం ఇవ్వాలి అంతే. అక్షర రూపాన్ని ఇవ్వడం ప్రథమం కాదు, వాళ్ళను సజీవంగా ప్రయోగంలో పెట్టడం అనేది ప్రముఖంగా మనం తీసుకోవాలి. ఇక్కడ పండగ అనేది మనకు ప్రాక్టికల్ అన్నట్టు. మన ఆచారం ఏందో మనకు కూర్చోబెట్టి చెప్పకుండా ఉదయం లేచి ముగ్గులు వేయాలి, తోరణాలు కట్టాలి. తోరణాలు మామిడి తోరణాలు ఎందుకు కట్టాలి? జామాకుని తోరణంగా కట్టొచ్చు కదా, మళ్ళీ దాని తర్వాత వేపాకుని తోరణంగా కట్టొచ్చు కదా. ఈ ప్రశ్నలు రావాలి. అప్పుడు మామిడాకులే తోరణంగా ఎందుకు కడతారు? ఇంటి ముందు ముగ్గు ఎందుకు వేస్తారు? నుదుట బొట్టు ఎందుకు పెట్టుకుంటారు? మరి ఇదంతా విద్య కాదా? ఇది పుస్తకం పట్టుకొని ఏదో నాలుగు అక్షరాలు చదువుకుంటేనే విద్య అంటారా దాన్ని? అది సమాచారం మాత్రమే. సమాచారం ఈ రోజు గుర్తు పెట్టుకుంటాం, రేపు మర్చిపోవచ్చు. కానీ ఏదైతే ఆచారంగా ఉంటుందో అది ప్రబలంగా మనసులో ముద్ర వేసుకుంటుంది. ముద్ర వేసుకున్నది మళ్ళీ ఇంకో ఆచారానికి మనం వెళ్ళాలి అంటే అక్కడికి వెళ్ళలేము. ఒకవేళ వెళ్ళినా కానీ అక్కడ సుఖశాంతులతో మనం జీవించలేము. చిన్నప్పటి నుంచి మా ఇంట్లో పద్ధతి ఇది, దీనికి అలవాటు పడ్డాము అంటే ఇది ఆచారంగా ఉన్నది, మేము ఈ రకంగానైతే బాగుంటాము, ఆ రకంగానైతేనే బాగుంటారు. అందుకే ఒక మతం నుంచి ఇంకో మతంలో పోవడం అంటే తల్లిని మార్చుకోవడం లాంటిది అర్థం. ఏ ఇంట్లోనైతే ఆచారం బలంగా ఉంటుందో, ఏ ఇంట్లోనైతే ఆచారం ప్రబలంగా ఉంటుందో ఆ ఇంట్లో వాళ్ళు ఇతర మత ప్రభావాలకు లోనుగారు. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా అంటారు, నీ మతము హీనమైనా కానీ నువ్వు దాన్ని పాటించు, ఎందుకంటే ఆ హీనత్వంలో కూడా ఎంతో కొంత సుఖాన్ని నువ్వు అనుభవిస్తావు. కానీ ఇంకో పరమతంలో ఎంత గొప్పదైనా అందులోకి వెళ్ళినా కానీ అందులో నీకు ఏమాత్రం సౌఖ్యం ఉండదు. అందుకే పరమతము నీకు పనికిరానిది, నీ మతం చిన్నదైనా కానీ అది హీనమైనా కానీ అందులో నువ్వు చాలా సుఖంగా ఉండగలవు. ఈ ఆచారము పాటించడం వల్ల మన మతంలో మనం బలంగా ఉండగలుగుతాము, మన కుటుంబానికి శక్తియుక్తులను ఇవ్వగలుగుతాము, మన కుటుంబానికి ఒక మార్గదర్శకత్వం చేయగలుగుతాము. ఒకరి తరువాత ఒకరికి పరంపరగా వెళ్తుంది కాబట్టి ఆ రోజు మా అమ్మ కుటుంబము ఇటువంటి విలువలు, కుటుంబ విలువలు అన్నీ కూడా పెద్దలు ఉన్నారు. ఒక ఆచారాన్ని ఒక పండగ రోజు చేసుకుంటున్నాం ఆచారంగా, వాళ్ళ కాళ్ళు మొక్కడము, పుట్టినరోజు నాడు కాళ్ళు మొక్కడము అంటే ఈ సంస్కారం అంతా ఎక్కడి నుంచి వచ్చింది? పుస్తకాలు చదివితే వచ్చిందా? పుస్తకాలు చదివితేనే వస్తుందా ఇది? కానీ ఈ రోజు మనకేంటంటే పుస్తకం తప్పితే పుస్తకంలో చదివిందే విద్య, ఆ పుస్తకంలోంచి బయట నేను వేరే రకంగా తెలుసుకున్నది విద్య కాదు అన్న స్థితిలోకి సమాజం అంతా కూడా మనల్ని నెట్టివేసింది. అది చాలా తప్పు. పుస్తక పఠనం అనేది కేవలం ఒక భాగం మాత్రమే, అది కేవలం ఒక 10% మాత్రమే. మిగతా 90% విద్య మన జీవన శైలి అవుతుంది. జీవన శైలి నుంచి మనం ఎంతో తెలుసుకోవడం జరుగుతుంది. దీనికోసమే మనకు ఆచారం అనేది ఉన్నది. ఆచరించయోగ్యమైనది ఆచారము. పూర్వీకుల నుంచి అదే పదిగా ఒక పద్ధతిని వస్తున్నది ఆచారము. ఆచారం అనేది ఎందుకు పాటించాలి అంటే, ఎందుకు పాటించాలి? అది పాటించకపోతే నాలుగో తరానికి మనమేంటో తెలియదు, మన తాత ఎవరో మనకు తెలియదు, అది పక్కన పెట్టండి. ఇక్కడి నుంచి నాలుగో తరానికి మనమేంటో తెలియదు.
అంటే మన ఇంట్లో ఒక ప్రముఖమైన వ్యక్తి కనుక ఉన్నట్టయితే ఆయనను తలుచుకుంటాం. వివేకానందుని మనం తలుచుకుంటున్నాం. ఎందుకు తలుచుకుంటాం? బయట వివేకానందుడి విగ్రహాలు ఉన్నాయా? వివేకానందుడి విగ్రహాలు ఉన్నాయి. మిగతా ఏంటిది ఎంతో స్ఫూర్తిదాయకమైన వాళ్ళ విగ్రహాలు ఉన్నాయి. ఎందుకున్నాయి? ఆ రూపాలు చూసినప్పుడు వాళ్ళ బోధలన్నీ కూడా గుర్తొస్తాయి. అలాగే మన తాత ముత్తాత ఇటువంటి వాళ్ళు కుటుంబానికి గనక సరైన మార్గదర్శనం గనక చేయనట్టయితే ఆ కుటుంబంలో కుటుంబ సభ్యులు ఉన్నా కానీ ఆ కుటుంబం అనాథ అన్నట్టే అర్థం. అందుకే కుటుంబం అనాథన అవుతుంది. మనుషులు దన్నుగా ఉంటే అది అనాథలు కావడం, మనకు ఎవరో తోడున్నారని కాదు. మన భావజాలం ఒకరి నుంచి ఒకరికి పోయి ఆ భావజాల పరంగా మనకు మానసిక శక్తి కలిగితే అప్పుడు అది కుటుంబం అవుతుంది. అప్పుడు వాళ్ళు మార్గదర్శకులు అవుతారు. అప్పుడు ఆ కుటుంబం అనేది ఒక పద్ధతిన ఒక సరైన రీతిలో ఒక పద్ధతిని ఏదైతే పాటిస్తుందో దాన్నే ఆచారంగా మనం పాటించి ఒక మంచి సందేశాన్ని ఒక తరం నుంచి ఇంకో తరానికి పంపించగలుగుతాము. ఇందుకు ఆచారాన్ని పాటించాలి.